నమస్కారం. మనం ఎప్పుడూ మాట్లాడుకుంటున్న విషయమే, దేశభక్తి దేశభక్తిలాగా ఉండాలి. దానికి రెండు ఊతకర్రలు చంకలో వేసుకున్నట్టుగా మతాన్ని ఊతకర్రల్ని చేసుకుని దేశభక్తిని ప్రచారం చేయకూడదు. మనం ఎప్పుడు మాట్లాడుకుంటున్న విషయమే. అయితే నాకు ఈరోజు 85 ఏళ్ల క్రితం నేతాజీ సుభాష్ చంద్రబోస్ బెంగాల్లో మాట్లాడిన ఒక ఉపన్యాసం దొరికింది. అది మీతో పంచుకుందామని తెచ్చాను. అదేమిటి అంటే, ఇప్పుడు మనకు అధికారంలో ఉన్న పార్టీ బీజేపీ తెలుసు, దాన్ని వెనక ఉండి నడిపిస్తున్నది ఆర్ఎస్ఎస్ అని తెలుసు. ఈ రెండు ఏర్పడక పూర్వం వీరికి ముందు hindu mahasabha అనేది ఉండేది. ఆ hindu mahasabha సభ్యులే తర్వాత తర్వాత ఆర్ఎస్ఎస్గా, తర్వాత జనసంఘగా, తర్వాత బీజేపీగా ఇట్లా మార్పులు చెందుతూ వచ్చారు. తర్వాత ఇంకా అనేక అనేక చిన్న చిన్న సంస్థలన్నీ ఏర్పరచుకుంటూ వచ్చారు. విద్వేషాన్ని దేశం నిండా ప్రచారం చేస్తున్నారు. ఇంకా వాటి లోతుల్లోకి పోకుండా నేను నేరుగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఏం మాట్లాడారో మీకు చదివి వినిపిస్తాను. ఇది 12 మే 1940లో పశ్చిమ బెంగాల్ ఝర్ అనే గ్రామంలో జరిగిన బహిరంగ సభలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ ఇలా చెప్పారు. ఏం చెప్పారు? అప్పుడు hindu mahasabha అనేది ఉండేది. అది ఊళ్ళల్లో తిరుగుతూ ఓట్ల కోసం ప్రచారం చేస్తూ ఉండేది. దాన్ని ఉద్దేశించి నేతాజీ ఈ మాటలు మాట్లాడారు. ఏమంటారంటే, ఇది ఎందుకు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అంటే, అప్పటి పరిస్థితులే ఇప్పుడు కూడా సమకాలీనంలో కూడా ఉన్నాయి కాబట్టి మనం తప్పకుండా వాటిని నెమరు వేసుకోవాలి. అందులో నుంచి ఆ స్ఫూర్తిని తీసుకుని మనం కూడా ముందుకు పోవాల్సిన అవసరం వచ్చింది కాబట్టి మనం నేతాజీని ఇప్పుడు గుర్తు చేసుకుందాం. అయితే ఆయన ఆ రోజు 12 మే 1940లో ఝర్ అనే గ్రామంలో జరిగిన బహిరంగ సభలో ఆ గ్రామవాసులకే పరిమితమై మాట్లాడలేదు, మొత్తం దేశవాసులను ఉద్దేశించి మాట్లాడారు. అందువల్ల నేను కూడా ఇది మన దేశవాసులందరము దృష్టిలో పెట్టుకోవాలని కోరుతున్నాను. ఆయన ఏం మాట్లాడారంటే, hindu mahasabha తమ సన్యాసులను, సన్యాసినులను తెచ్చి పెద్ద ఎత్తున రాజకీయాల్లో ప్రవేశపెట్టింది. వారు ఓట్లు అడుగుతూ తిరుగుతున్నారు. వారు కనబడగానే హిందువులంతా ఒక పవిత్ర భావనకు లోనై శిరసు వంచి నిలబడుతున్నారు. అది hindu mahasabha వారికి బాగా ఉపయోగపడుతూ ఉంది. హిందువులంతా ఈ విషయాన్ని ఖండించాలి. హిందువులంతా ఈ విషయాన్ని ఖండించాలి. ఆధ్యాత్మికవాదులకు రాజకీయాలతో పనేమిటి? ఆధ్యాత్మికవాదులకు రాజకీయాలతో, ఓట్లతో పనేమిటి? మత విశ్వాసాలు తెచ్చి రాజకీయాలకు పులమటం వల్ల, మత విశ్వాసాలు తెచ్చి రాజకీయాలకు పులమటం వల్ల ఇప్పుడే కాదు, రాబోయే కాలాలలో కూడా చాలా ప్రమాదాలు జరుగుతాయి. రాబోయే కాలాలలో కూడా చాలా ప్రమాదాలు జరుగుతాయి. ప్రజలందరూ దీన్ని గుర్తించాలి, అప్రమత్తంగా ఉండాలి. ఏ మతమైనా సరే దాని పరిధిలో దాన్ని ఉండనివ్వాలి. అతిక్రమిస్తే మాత్రం మనం సహించకూడదు. దార్శనికుడైన నేతాజీ 85 ఏళ్లకు ముందు నేటి సమకాలీన పరిస్థితుల్ని పసిగట్టి మాట్లాడినట్లుగా మనకు అనిపిస్తుంది. అతి ఎప్పుడైనా పనికిరాదు అనేది ఆర్యోక్తి. ఆర్యోక్తి అంటే ఆర్యులు తెచ్చి ఇక్కడ మనకు చెప్పిందే. అతి సర్వత్ర వజ్రయేత్ అని వాళ్లే చెప్పారు. మరి ఈ అతిని వాళ్ళు ఎందుకు వర్జించరు, ఎందుకు విసర్జించరు? అతి ఎందుకు చేస్తారు? ప్రతి విషయంలోనూ అతిలోకి పోయి ఎందుకు అభాసుపాలవుతున్నారు, దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు? ఇప్పుడు అగ్రవర్ణంలోని బ్రాహ్మణులే కాదు, బ్రాహ్మణిజాన్ని, వైదిక ధర్మాన్ని నెత్తిన మోస్తున్న బహుజనులు వీళ్ళందరూ కూడా దీని గురించి చాలా తీవ్రంగా ఆలోచించాల్సిన విషయం ఉంది ఇందులో. ఇది ఏ ఒక వర్గానికో ఒక మతానికి సంబంధించిన విషయం కాదు, ఇది అందరికీ సంబంధించిన విషయం. ఎవరైనా వారి పరిమితుల్లో వారి మత విశ్వాసాలుంటే ఎవ్వరికీ ఏమీ సమస్య ఉండదు. కానీ ఆ మత విశ్వాసాల్ని తెచ్చి అందరి మీద రుద్దుతాము అంటేనే సమస్యలు వస్తున్నాయి. ఇది ఆనాడే పసిగట్టి నేతాజీ 85 ఏళ్ల పూర్వం రాబోయే కాలాలలో చాలా ప్రమాదాలు జరుగుతాయి అని హెచ్చరించారు. అదే ఇప్పుడు జరుగుతూ ఉంది. అందువల్ల నేను ఈ విషయం మీ దృష్టికి తీసుకురావాలనిపించి ఈ చిన్న ఉపన్యాస సారాంశాన్ని మీ ముందు పెట్టాను. ఇది కాకుండా మరొక విషయం ఏమిటి అంటే, CNN సంస్థ మీకు తెలుసు కదా, చాలా పాపులర్ ప్రపంచవ్యాప్తంగా. ఆ CNN సంస్థ ఒక సర్వే నిర్వహించింది.
ఏమిటి ఆ సర్వే అంటే, ప్రపంచంలో ఎక్కువ అవినీతికి పాటు పడుతున్న రాజకీయ పార్టీలు ఏవేవి ఉన్నాయి అని ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు ఒక సర్వే నిర్వహించి చూస్తే అందులో ఇది ఈ సర్వే ఇప్పటిది, లేటెస్ట్ది కాదు, కొన్నేళ్ల కిందిది, 15-20 ఏళ్ల కింద వాళ్ళు తీసుకున్న సర్వే వివరాలు ఇవి. అప్పుడు తీసుకున్నప్పుడే మన దేశంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ 4వ స్థానంలో ఉంది. ఎక్కువ అవినీతికరమైన పనులు, నీతి బాహ్యమైన పనులు చేస్తున్న రాజకీయ పార్టీలు ప్రపంచంలో ఒక 10 దాకా వాళ్ళు లెక్కగట్టారు. అందులో 4వ స్థానంలో బీజేపీ ఉంది. ఎప్పుడో నాటి సంగతి. ఇప్పుడు గనక సమకాలీనంలో ఇప్పుడు గనక ఆ సర్వే మళ్ళీ నిర్వహిస్తే బహుశా ప్రపంచంలోనే ఈ పార్టీ మొదటి స్థానాన్ని దక్కించుకునేదేమో అని నాకు అనిపిస్తుంది. సరే, CNN ఇచ్చిన వివరాలు ఇలా ఉన్నాయి. మొట్టమొదటిది Pakistan Muslim League Nawaz PMLN, Nawaz Sharif the wing ఉంది PMLN, Pakistan Muslim League మొట్టమొదటి స్థానంలో ఉంది ప్రపంచంలో. ఎప్పుడు ఇది వీళ్ళు సర్వే చేసినప్పుడు. తర్వాత నేషనల్ రెసిస్టెంట్ మూవ్మెంట్ ఉగాండాకు 2వ స్థానం వచ్చింది. ప్రోగ్రెసివ్ యాక్షన్ పార్టీ క్యూబాకు 3వ స్థానం దక్కాయి. అప్పుడే ఆ లిస్టులో 4వ స్థానం మన దేశంలో అతిపెద్ద పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ బీజేపీకి దక్కింది. అయితే ఇది ఎప్పటిదో పాత సర్వే కాబట్టి 4వ స్థానంలో ఉంది. కానీ లేటెస్ట్గా ఇప్పుడు కొత్త సర్వే చేస్తే గనక మన బీజేపీ వారికే మొట్టమొదటి స్థానం దక్కేది అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు బెంగాల్ పోయి రవీంద్రనాథ్ ఠాగూర్ లాగా గడ్డం పెంచుకొని ఒక పోజ్ ఇస్తే సరిపోతుందా అండి? రవీంద్రనాథ్ ఠాగూర్ కావటం చాలా కష్టం, మనకు చదువే లేదు. రవీంద్రనాథ్ ఠాగూర్ అంతటి విశ్వకవి స్థాయి రావటం ఎట్లా? అందుకే అక్రమ మార్గంలో నేనే విశ్వగురువు అని తిరుగుతుంటారు. అది వేరే విషయం, అది పక్కన పెట్టేయండి. ఇప్పుడు కొన్ని పనులు చూద్దాం. సర్దార్ పటేల్ విగ్రహానికి 3,000 కోట్లు తీసుకుపోయి ఆ చైనా సాంకేతిక నిపుణులకు ఇచ్చారు కదా. కార్పొరేట్లకు 5,55,000 కోట్లు రుణమాఫీ చేశారు కదా. ప్రధాని తన విదేశీ యాత్రలకు 25,000 కోట్లు, బీజేపీ పార్టీ ఆఫీసుకు 350 కోట్లు, తమ పార్టీ వ్యాపార ప్రకటనలకు 500 కోట్లు, ప్రధాని సెక్యూరిటీకి రోజు కోటికి పైనే ఖర్చు అవుతూ ఉంది అని గణాంకాలు చెబుతూ ఉన్నాయి. అంటే సంవత్సరానికి మొత్తం సుమారు 591 కోట్ల 30 లక్షల ఖర్చు వస్తూ ఉంది. ఇది కాకుండా ఇటీవల జరిగిన ఆ కుంభమేళాలకు 500 కోట్లు కేటాయించారు. ఆ మధ్య మొట్టమొదటిసారి ట్రంప్ ఎన్నికైనప్పుడు ఇండియాకు పిలిచి నమస్తే ట్రంప్ కార్యక్రమం చేశారు కదా. ఆ నమస్తే ట్రంప్ కార్యక్రమానికి 100 కోట్లు ఖర్చు పెట్టారు. ఇదంతా ఎక్కడిదండి? ఈ దేశ ప్రజల కష్టార్జితం కదా. ఇంత దుర్వినియోగం చేస్తూ మేము చాలా గొప్పగా పాలిస్తున్నాము, పరిపాలన సాగిస్తున్నాము అని అనుకుంటే సరిపోతుందా? ఎందుకు నిత్యావసర వస్తువులు చూద్దాం కదా, పెట్రోలు, డీజిలు, గ్యాస్ సిలిండరు ఇప్పుడు ఎప్పుడు లేనంతగా పెరిగిపోయాయి కదా. మరి వాటికి సమాధానం చెప్పేది లేదా? ఇంతటి అధ్వాన్నపు పాలన ఇస్తూ టెలివిజన్ ఛానళ్ళన్నింటినీ వాళ్లే కొనుక్కొని వాళ్ళు చెప్పిందే మనం విని చప్పట్లు అరుస్తూ ఉండాలి అని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. కానీ నిజాలు దాగటం లేదు. నిజాలు ఎక్కడా ఎప్పుడూ దాగటమే లేదు. నిర్భయంగా ప్రపంచవ్యాప్తంగా ఇండిపెండెంట్గా పనిచేస్తున్న రచయితలు, జర్నలిస్టులు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు, మనకు సమాచారం అందిస్తున్నారు. సో అట్లాంటి సమాచారం తెలుసుకొని అందులో నిజానిజాలు ఉన్నాయా లేదా నాకు నేను ముందు నిర్ధారించుకొని, అవును ఇందులో నిజాలు ఉన్నాయి అని అనుకుంటేనే నేను నా పాఠకులకు, నా మిత్రులకు, నా శ్రేయోభిలాషులతో నేను పంచుకుంటాను. అందువల్ల మీరు కూడా ఈ విషయాలు సీరియస్గా ఆలోచించండి. మీ మిత్రులతో, బంధుమిత్రులతో చర్చిస్తూ ఉండండి. మనం ఏం చేద్దాం, ఇట్లాంటి పరిస్థితుల్లోంచి మనం బయటపడటానికి మనం ఏం చేద్దాం, మన కార్యాచరణ ఏమిటి అనేది మనమే ఆలోచించుకొని ముందుకు నడవాలి. అయితే ఎప్పుడైనా నిజాన్ని మనం వెంటబెట్టుకొని నిజంతో పాటు మనం ముందుకు నడిస్తేనే విజయులం అవుతాము. అబద్ధాలకు లొంగిపోయి, అన్యాయాలకు లొంగిపోయి, అవినీతికి, అనైతికతకు లొంగిపోయి ఇప్పుడు అధికారంలో ఉన్నాము అనుకున్న వాళ్ళలాగా మనం కాకూడదు అంటే కాకూడదు. Thank you for your patient hearing. నేను చెప్పిన విషయాలు ఆలోచించండి. అందులో నిజానిజాలు ఏమిటో మీరు కూడా బేరీజు వేసుకోండి దయచేసి. సెలవు.